నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ఎప్పటి నుంచి ఉంటారు మీరు ఇక్కడ?
దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలు మా ఫోర్ ఫాదర్స్ నుంచి ఇక్కడనే మొత్తం మాది.
ఓకే. అయితే ఇప్పుడు గోపీనాథ్ గారు చనిపోయారు కదా, మీ ఎమ్మెల్యే, Jubilee Hills MLA. So ఇప్పుడు చనిపోయిన తర్వాత ఎట్లున్నాయి పరిస్థితి?
అవునన్న. చనిపోయాక మాకు ఇప్పుడు ఎవరికి ఎట్లా చెప్పుకోవాలో అర్థం కాదు. ఎక్కడ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంటు వాళ్ళకి వీళ్ళకి మాకు సమస్యలు అనేది చాలా ఎక్కువైపోయినాయి అన్న. గోపినాథ్ చనిపోయినప్పటి నుంచి మాకు ఇబ్బందులు కూడా చాలా ఎక్కువైపోయినాయి.
ఓకే. ఆ!
డ్రైనేజ్ ఎలక్షన్ ఇప్పుడు ఎవరు కంప్లైంట్ చేసినా ఎవరు పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేకుండా అయిపోయారు.
హ్మ్.
ఇప్పుడు స్థానిక మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే చనిపోయినప్పటి నుంచి మాకు ఏం పనులు కాలేవు. మొన్న వచ్చి మళ్ళీ ఎమ్మెల్యేస్ మళ్ళీ బై ఎలక్షన్స్ అవుతున్నాయని చెప్పారు. బై ఎలక్షన్స్లో కూడా మొన్న వచ్చి శిలా మన స్థాపించి వెళ్ళారు.
హ్మ్.
రోడ్ వేస్తామని చెప్పి మళ్ళీ ఇంకానేమో డ్రైనేజ్ కనెక్షన్స్ అని ఎన్ని వేల కోట్లు శాంక్షన్ అయిందన్నారు. రేపటి నుంచి పని మొదలు పెడతామని చెప్పారు. ఎన్నో చెప్తున్నారు, కానీ ఎల్లోనా పని అలానే ఉంటున్నది.
హ్మ్.
పై పైగా ఇంకానేమో ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వాళ్ళు మాది అంటారు. వాళ్ళు ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క పార్టీకి వస్తున్నారు, వాళ్ళ వాళ్ళ సానుభూతి చెప్పుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మా బాధలు అనేది ఇంకా ఎవరు తీయట్లేరు. చెత్తకుండి చూడండి ఆడ ఎట్లా ఉంది. ఎవరన్నా మొన్న ఎమ్మెల్యే ఎంపీ వస్తున్నాడు అనగానే మొత్తం క్లీన్ చేశారు, మళ్ళీ ఎలా అదే అలాగనే ఉంటుంది.
క్లీన్ చేస్తారు. ఆ! ఆ!
గవర్నమెంట్ కూడా ఏం పట్టించుకోవట్లేదు. చూసి చూడనట్టు వదిలేయకుండా జర పట్టించుకుంటే, స్కూల్ పిల్లలు ఉన్నారు ఇక్కడ వల్లి స్కూల్లో. మళ్ళీ ఇక్కడ డ్రైనేజ్ మొత్తం చూడండి, మొత్తం వాటర్ చెరువు కూడా అసలు నిండట్లేదు అసలుకి. చెరువులో వాటర్ అనేది మొత్తం మెయిన్ ఇక్కడ పక్కకు చెరువు ఉందన్న.
ఏది ఈ పక్కది కదా? ఆ! ఆ!
స్క్వేర్ మేనల్స్ అని చెప్పి రౌండ్ మేనల్స్ అని చెప్పి గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళే వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. కానీ ఇద్దరు కలిసి కూర్చొని ఒక సొల్యూషన్ తీసుకొచ్చి మళ్ళీ స్క్వేర్ మేనల్స్ నుంచి తీసేసి రౌండ్ మేనల్స్కి డ్రైనేజ్ చేయడం జరిగితే మాకు ఇబ్బంది ఉండకుండా ఉంటుంది అంతా.
ఓకే. అదే మెయిన్ ప్రధాన సమస్య ఇక్కడ.
ఇక్కడ చెరువు నిండుతుంది. స్క్వేర్ స్క్వేర్ మేనల్స్లు పెట్టి మంచి వాటర్ డ్రైన్ చేస్తే చెరువు నిండుతుంది.
ఆ!
అదొక చెరువు అనేది ఇప్పుడు మనకున్న చుట్టుపక్కల హై రేంజ్ అపార్ట్మెంట్స్ అన్నీ వచ్చినది కాబట్టి వాటర్ ఉంటే మనకి ఎంత బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ హైడ్రా నుంచి రంగనాథ్ గారు మంచి డెవలప్ చేస్తున్నారు చెరువులన్నీ. చూసారు బతుకమ్మ కుంట కానీ ఏమో కానీ ఫస్ట్ ఆయన తిట్టిర్రు, అందులో ఆయననే మళ్ళీ పొగుడుతున్నారు. మీరే చూసారు కదా, హైడ్రా ఫస్ట్ వద్దు వద్దు అన్నారు, మళ్ళీ వాళ్ళే హైడ్రా వాళ్ళే మంచిగా చేస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే మాకు ఇక్కడ షేక్పేటలో స్థానికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయండి. ఒక రోడ్ ప్రాబ్లం కానీ డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, అవి పాత కొన్ని ట్వంటీ ఇయర్స్ కింద వేసిన డ్రైనేజ్ ప్రాబ్లమ్సే.
హ్మ్. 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 హ్మ్.
ఆ పైప్ లైన్స్ ట్వంటీ ఇయర్స్ కిందనే వేసారు. ఇప్పటి వరకు ఒక డ్రైనేజ్ పైప్ లైన్ లేదు, ఏం సరిపోవట్లేదు.
అయి అయి సరిపోవట్లేదు. అదే. అదే.
పబ్లిక్ పెరిగిపోయింది, జనాభా పెరిగిపోయింది. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ కింద వేసింది టూ త్రీ ఫీట్ లైన్లు, మళ్ళీ కొత్త లైన్స్ వేసి కొత్తగా అన్నీ కలిపి మళ్ళీ వాటర్ది అలాగా డ్రైనేజ్ అలాగా చేస్తే బాగా ఇబ్బంది.
సిటీ పెరుగుతా ఉంది కాబట్టి అయి అపార్ట్మెంట్స్ పెరుగుతా ఉంటాయి కాబట్టి అప్‌డేట్ చేయాలి.
అప్డేట్ చేయాలి.
అదే.
అప్డేట్ అనేది ఏం లేదు. మేము ఇప్పుడు ఉన్న డ్రైనేజ్ పొంగుతున్న ఒకసారి చూడండి లోపలికి వెళ్ళి మీ షేక్పేటలో ఇప్పుడు ఇక్కడ నుంచి లైబ్రరీ డౌన్లో త్రీ డేస్ నుంచి పొంగుతుంది.
ఆ!
అక్కడ డెంగ్యూ ఫీవర్ కానీ ఎవరైనా వచ్చి సరే ఇప్పుడు టెంపరవరీగానే వచ్చి ఎవరైనా చేస్తున్నారా? చేయట్లేదు. త్రీ డేస్ నుంచి పొంగుతుంది కంటిన్యూస్గా. ఏమంటే శాంక్షన్ అయింది అని అంటున్నారు. శాంక్షన్ అయితే ఆ పొంగడం అట్లనే పొంగితే ఏ న్యాయంగా చెప్పండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు నడుచుకుంటూ వెళ్ళాలన్నా ఇబ్బంది, పెద్దవాళ్ళు ఇప్పుడు షాప్కి వెళ్ళాలన్నా షేక్పేట్ మార్కెట్ అవుతుంది లైబ్రరీ దగ్గర, ఎవరు వచ్చి కొనాలనుకున్నా ఏమన్నా అందరికి ఇబ్బందే కదా అది.
అన్నీ అదే ఒక దగ్గర అంటే అసలు అవునవును. అవును.
స్థానికంగా అంత ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం చూసి దగ్గర మనకు సాల్వ్నెస్ అనేది రావాలి, షేక్పేట్ డెవలప్మెంట్ అనేది కావాలి మంచిగా.
హ్మ్. ఇప్పుడు ఏ- ఏదైతే మీరు చెప్పారు కదా డ్రైనేజ్ గురించి, సో అంటే గోపినాథ్ గురించి ఎప్పుడేమన్నా ఇన్ఫార్మ్ చేశారా?
గోపినాథ్ దగ్గరికి వెళ్ళామన్నా, మాకు శాంక్షన్ చేశారు.
హ్మ్.
ఇక్కడ శిలాఫలకం కూడా పెట్టారు గోపినాథ్ మాగంటి గోపినాథ్ డై ఉంది ఇక్కడ, ఒక ట్వంటీ ఎంఎం డై ఏమో సంథింగ్ వాళ్ళు చెప్పారు. మేము క్లియర్ చేస్తాం మీ ప్రాబ్లం. ఆల్రెడీ చెరువులో కొత్త పైప్ లైన్ వేయించాడు గోపినాథ్ వేయించాడు. అది మంచిగా అది వేసినందుకు ఇలా చెరువులోకి డ్రైన్ వాటర్ కానీ మన డ్రైనేజ్ కానీ ఇలాంటివి ఏం కాకుండా మంచిగా చేసాడు మాకు.
ఓకే. ఆ! ఆ!
మన మస్కిటోస్ కానీ ఇలా డెంగ్యూ ఫీవర్స్ అవన్నీ రాకుండా దాంట్లో మొత్తం డ్రైనేజ్ వాటర్ వస్తుంటాయి చెరువులోకి. అలా కాదని చెప్పి మంచిగా దగ్గర ఉండి పైప్ లైన్ వేయించాడు, అన్నీ చేశాడు గోపినాథ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
గోపినాథ్ చనిపోయాక నుంచి అయితే మాకు స్ట్రీట్ లైట్ కానీ ఎవ్వరు కానీ గవర్నమెంట్ నుంచి ఏం సపోర్ట్ లేదు. టెంపరవరీగా ఎమ్మెల్యే వస్తున్నట్టే ఎమ్మెల్యే వచ్చే వరకు రోడ్ క్లీన్ చేస్తున్నారు, అక్కడ వరకే లైట్లు పెడుతున్నారు.
లైట్లు పెడుతున్నారు అనే.
టెంపరవరీగా ఎమ్మెల్యే ఓంగల్ మళ్ళీ ఇలా మళ్ళీ కంప్లైంట్ చేయండి, ఏమన్నా చేయండి, ఓన్కనే చెప్పుకోండి మీరు, అట్లా అవుతుందండి పరిస్థితి.
కార్పొరేటర్ పరిస్థితి? కార్పొరేటరు
కార్పొరేటర్ ఫరాజ్ గారు అండి. ఇప్పుడు ఫరాజ్ గారు అయితే ఫరాజ్ ఎప్పుడైనా చెప్పంగానే వస్తాడు, మాకు రావడం కాదు, సిచ్యువేషన్ ప్రాబ్లమ్స్ కొన్ని సాల్వ్ చేస్తాడు. ఏంటంటే ఇక్కడ కొంచెం ఎంఐఎం, కాంగ్రెస్, టీఆర్ఎస్ మీరు రావద్దు ఇట్లాంటి విభేదాలు ఉండొద్దండి. మనకు మనకు కలిసిమెలిసి వెళ్ళి అన్న మాకు ఈ పని అవుతుంది కావాలి, పని ఉంది చేయండి, మాకు డ్రైనేజ్ సమస్య ఉంది మనం వెళ్ళి అడగట్లేరు. అక్కడ అక్కడ అడిగితే పెద్దవాళ్ళు వెళ్ళి వాళ్ళకు కొంచెం అడిగారు అనుకోండి, ఫరాజ్ గారు సహకరిస్తారు. ఎలా అయినా సహకరించారు.
అంతే. అవును.
ఇప్పుడు అతని ఏరియాలో చూడండి సెవెన్ టూమ్స్ కానీ అన్ని డెవలప్మెంట్ ఉంది. అక్కడ సెవెన్ టూమ్స్ మొత్తం కొత్త లైన్లు మొత్తం స్ట్రీట్ లైట్ వేయడం కానీ అన్నీ ఫరాజ్ గారే కదండి చేసేది. ఇప్పుడు మాకు కూడా ఫరాజ్ గారే కార్పొరేటర్, అతను వచ్చి కొంచెం మాకు సపోర్ట్ చేస్తే మాకు కూడా బాగుంటుంది.
దీని గురించి ఏం సపరేట్‌గా అడిగా ఆయన ఎమ్మెల్యే గారిని కలవడం గానీ, ఇప్పుడు ఇనిషియేటివ్ తీసుకోవడం గానీ కార్పొరేటర్.
మేము అంటే ఇలా ఎలా ఉందంటే అండి, ఇప్పుడు మా మాకు మాకు ఎమ్మెల్యే గోపినాథ్ అని ఒక లీడర్ ఉండే మాకు ఇక్కడ మంచిగా.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు ఆ లీడరు పోయినప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే మాకు లీడర్ అనేది లేదు ఇక్కడ. సో ఇక్కడ లోకల్ బాడీగా లీడర్స్ అయితే మాకేం సహకరించారు. ఇప్పుడు సహకరిస్తే కార్పొరేటర్ సహకరించాలి, లేకపోతే ఎమ్మెల్యే గారికి సహకరించాలి.
సహకరించలేరా?
ఇప్పుడు ఎమ్మెల్యే లేరు, సో మాకు ఇబ్బంది ఉంది. కార్పొరేటర్ అంటే మేము ఆనాటి నుంచి టెన్ బ్యా టెన్ ఇయర్స్ నుంచి అయితే కార్పొరేటర్ గారికి ఏం సమస్యలు మా వాళ్ళు మా ఒక షేక్పేట్ గ్రామం వెళ్ళి ఇప్పుడు అతనితో డిస్కస్ చేయలేరు. మేము ఏమన్నా ఎమ్మెల్యేగా చెప్పుకున్న వాళ్ళము.
మున్సిపల్ ఆఫీసర్‌లకి ఏమైనా కంప్లెయింట్ చేశారా?
మున్సిపల్ ఆఫీసర్కి అందరికి ప్రతిరోజు ఆన్లైన్లో పెడుతున్నాము. హై ఇప్పుడు అన్నిటికీ అన్ని ఆన్లైన్ సర్వీస్లో స్ట్రీట్ లైట్ కానీ, మెయిన్ రోడ్స్ కానీ, మెయినర్స్ కానీ ఏ పని చేసినా వాళ్ళు ఏం వాళ్ళ మీద ఇప్పుడు మనం ఆన్లైన్ పెడితే ఏంది వచ్చి పని చేయాలి, దాన్ని వాళ్ళే సాల్వ్నెస్ అని చెప్పి వాళ్ళే మెసేజ్ పెట్టేసుకుని క్లోజ్ చేస్తున్నారు కంప్లైంట్.
హ్మ్.
వాళ్ళు వెళ్ళి వెళ్ళి అడిగితే అవుతుంది, మిషన్ లేదు, ల్యాడర్ లేదు, అది లేదు, ఇది లేదు, మళ్ళీ వాటర్కి ఇప్పుడు అది మేము చేస్తున్నాం కదా పని, టెంపరవరీ వర్క్ అని.
ఆ!
టెంపరీ వర్క్ అనేది ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఇలా చేసి ఈ మేనల్ నుంచి వాటర్ లీక్ అవుతుంది అనుకోండి, ఆ మేనల్ వరకు చేసి వెళ్తే వాటర్ వెళ్ళిపోతే వెళ్ళిపోతే ఒక సాల్వ్నెస్ అంటారు దాన్ని.
హ్మ్.
కంప్లీట్గా సాల్వ్ చేయాలి ఏం సాల్వ్ చేసినా.
ఓకే.
హ్మ్.
ఆ, నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అన్న. నేను మా- మనది మనది ఇక్కడ షేక్పేట, మా ఇదే ఇల్లు మనది బ్యాక్ సైడ్.
ఓకే. హ్మ్. ఓకే.
షేక్పేటలో ప్రాబ్లమ్స్ గోపీనాథ్ అని ఉన్నప్పుడైతే బాగుండేది. కాకపోతే ఇప్పుడున్న మన కాంగ్రెస్ నాయకులు ఎట్లున్నారంటే ఏదో టైంకి వస్తున్నారు, చేస్తున్నారు, పోతున్నారు. ఎక్కువ సమస్య ఏమైపోయిందంటే మన డంపింగ్ యార్డ్ ఇక్కడ ఎక్కువైపోతుంది. బయట నుంచి కూడా వేరే కాలనీస్ నుంచి కూడా డంపింగ్ యార్డ్ ఇక్కడ చాలామంది వచ్చి ఇక్కడ పడేసిపోతున్నారు. దానికి యాక్షన్ అనేది ఏం లేదు. మేము ఎప్పుడన్నా ఎవరికన్నా ఇది నైట్ ఒక్కొక్కసారి నైట్లో ఒక్కొక్కసారి వస్తుంది G H M C lorry two o'clock three o'clock night వచ్చి తీసిపోతారు.
ఇప్పుడు ఎన్ని ఎన్ని రోజులకోసారి అయితుందది పని తీయడం? night వస్తదా?
లేదంటే ఒక్కొక్కసారి వన్ త్రీ ఫోర్ డేస్కైనా కూడా తీయట్లేదు వాళ్ళు, అట్లే ఉంటుంది డంపింగ్. దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది, దోమలు వస్తున్నాయి. ఇంకోటి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో, వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి వాళ్ళకు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఎస్పెషల్లీ ఏంటంటే డ్రైనేజ్ అయితే చాలా వి- ఆ, ఆ, విపరీతంగా పొంగుతూనే ఉంటుంది. ఇప్పుడు వర్షం కాలం అనే కాదు, ప్రతి టూ త్రీ డేస్కి ఒకసారి డ్రైనేజీలు అన్నీ షేక్పేట్ ఆ, ఏ గ్రామంలో ఉన్న డ్రైనేజీలు అన్నీ పొంగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఏదో నా- నార్మల్గా తాత్కాలికంగా వచ్చి చేసిపోతారు తప్ప ఆ, దానికి పర్మనెంట్ సొల్యూషన్ అయితే లేదు డ్రైనేజ్.
హ్మ్. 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 పర్మనెంట్ సొల్యూషన్.
ఇంకా ఎస్పెషల్లీ రోడ్లు కూడా మొన్న రోడ్లు కూడా మన మన వివేకాన్న కూడా వచ్చిండు కాంగ్రెస్ నుంచి, శిలాపలకాలు పెట్టారు కాంగ్రెస్ వాళ్ళు కూడా వచ్చి ఆల్రెడీ గల్లీ గల్లీకి మీరు చూస్తూనే ఉంటారు, ఇక్కడ కూడా ఉంది శిలాపలకాలు పెట్టారు.
చూడు. ఆ!
అది ఏంటంటే ఆల్రెడీ గోపీనాథ్ అన్న ఉన్నప్పుడు వేసిన రోడ్లకే వీళ్ళు జస్ట్ శంకుస్థాపన చేసిరు తప్ప, అంటే చెప్పిర్రు ఇన్ని కోట్లు శాంక్షన్ అయినాయి, ఆ, ఇన్ని శంకుస్థాపన చేసిర్రు.
రోడ్లకి ఏసిన దానికి శంకుస్థాపన చేసిర్రు.
మళ్ళీ అంటున్నారు ఏంటంటే షేక్పేట్కి డెవలప్మెంట్కి మేము ఆల్రెడీ రెండు రెండు కోట్లు ఇన్- ఇంత అమౌంట్ ఇచ్చామని కూడా వేయించారు శిలాపలకం మీద. కానీ అవి ఎప్పటివరకు స్టార్ట్ అవుతాయి అనేది మనకు తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం లోకల్ కాంగ్రెస్ వాళ్ళని అడిగితే ఏమంటారు అంటే వన్ వీక్లో స్టార్ట్ అయితే పనులు అని చెప్తారు. కానీ వన్ వీక్ కాదు, ఇప్పుడు ఆల్మోస్ట్ వచ్చిపోయి కూడా వాళ్ళు టూ వీక్స్ త్రీ వీక్స్ అవుతుంది, ఇప్పటికి కూడా పనులు కూడా ఏం స్టార్ట్ అయితే కాలేవు.
టూ వీక్స్ అయితుందా?
ఎట్లున్న పనులు అట్లనే ఉన్నాయి ఇక్కడ.
హ్మ్. మళ్ళీ మరి ఎలక్షన్ కూడా రాబోతున్నాయి కదా! మళ్ళా మున్సిపల్ ఎలక్షన్.
ఎల- అదే ఎలక్షన్స్ రాబోతున్నాయి, అందుకే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ కాంగ్రెస్ నుంచి ఒక్కొక్క డివిజన్ ప్రకారంగా మంత్రులను పెట్టిర్రు ఆల్రెడీ కాంగ్రెస్ నుంచి.
ఆ!
ఈ ఏరియాకి వెంకట్ వేవే వెంకట్ ఇంకొక అతను ఉన్నాడు ఆ, కాంగ్రెస్ మంత్రి. సో ఒక్కొక్క డివిజన్ వాళ్ళు పంచుకున్నారు, ఈ డివిజన్లో ఇవి మీరు మీరు పోయి చేసి రావాలి, ఎందుకంటే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వచ్చిర్రు. లేకపోతే ఇంకా అది కూడా తెలియదు ఇక్కడ.
హ్మ్.